హలో వ్యూవర్స్, నన్ను ఈ మధ్య ఒక పేషెంట్ ఒక క్వశ్చన్ అడిగారు. ఏంటంటే, డాక్టర్ నేను మల్టిపుల్ పీపుల్తో రిలేషన్షిప్ పెట్టుకుంటే బెటరా, ఒక్కరితో లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉంటే బెటరా అని అడిగారు. యాక్చువల్గా అది ఒక డాక్టర్గా మేము చెప్పే క్వశ్చన్ కాదు, కానీ కానీ మేము చూసే ప్రాబ్లమ్స్ నుంచి మేము చెప్పగలిగింది ఏంటంటే, సి సేఫ్టీ. మేము ఎప్పుడు కూడా ఒక డాక్టర్ ఎట్లా ఆలోచిస్తారు, ఈ మల్టిపుల్ పార్ట్నర్స్ ఉన్నప్పుడు ఇన్ఫెక్షన్ రేట్స్ చాలా ఎక్కువ ఉంటాయి. అంటే ఒక పార్ట్నర్కి ఉండి ఆ పార్ట్నర్కి మల్టిపుల్ పార్ట్నర్స్, వాళ్ళకి మల్టిపుల్ పార్ట్నర్స్, అలా. సో ఆ మొత్తం చైన్లో ఒక్కరికి ఎక్కడైనా ఇన్ఫెక్షన్ ఉన్నా కూడా అది స్ప్రెడ్ అవ్వచ్చు. సో అందుకని ఎప్పుడు కూడా మేము ఏంటంటే లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఏమవుతుంది, ఒకటే పార్ట్నర్తో కలిసి ఉంటారు. సో ఒకటే పార్ట్నర్తో కలిసినప్పుడు ఏమవుతుందంటే ఛాన్స్ ఆఫ్ ఎస్టీడీస్, అంటే సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజెస్ కానీ సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ ఇన్ఫెక్షన్స్ కానీ, రెండు వేరే, డిసీజెస్ వేరే, ఇన్ఫెక్షన్స్ వేరే. ఈ రెండు చాలా వరకు సిగ్నిఫికెంట్గా తగ్గుతాయి. రెండోది పర్ఫార్మెన్స్ యాంగ్జైటీ. కొంతమందికి ఏంటంటే ఆ నేను అంటే ఇనిషియల్గా సెక్స్ లైఫ్లో ఫెయిల్యూర్స్ ఉన్నప్పుడు ప్రతి కొత్త పార్ట్నర్ దగ్గర వెళ్ళేసరికి మళ్ళీ ఆ ఫియర్ స్టార్ట్ అవుతుంది. సో ఒక పార్ట్నర్తో సెక్స్ లైఫ్ అడ్జస్ట్ అయిపోయి నాకేం ప్రాబ్లం లేదు, నేను రెగ్యులర్గా చేయగలుగుతున్నాను అనే టైంలో మళ్ళీ కొత్త పార్ట్నర్ దగ్గరికి వెళ్తే మళ్ళీ ఆ ఫియర్ ఇనిషియల్గా స్టేజెస్లో ఆ ఫియర్ స్టార్ట్ అవుతుంది. సో ఈ పర్ఫార్మెన్స్ యాంగ్జైటీ కూడా మేము సింగిల్ పార్ట్నర్తో చాలా తక్కువగా ఉంటుంది. సో జనరల్ ఈ పర్ ఈ పర్ఫార్మెన్స్ యాంగ్జైటీ వల్లనే కూడా ఏమవుతుందంటే ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ కూడా ఉంటుంది, యాంగ్జైటీ రిలేటెడ్ ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్. అది కూడా మల్టిపుల్ పార్ట్నర్స్తో కొంచెం ఉన్నప్పుడు ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. సింగిల్ పార్ట్నర్తో ఉన్నప్పుడు బాగా ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ బాగా కంట్రోల్ అవుతుంది. మేము అది మెడికేషన్స్ ఇస్తున్నప్పుడు కూడా చూస్తాం. అంటే నార్మల్గా ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్కి మా దగ్గరికి వచ్చినప్పుడు మందులు ఇస్తాం కొద్ది రోజులు. డాక్టర్ గారు ఇప్పుడు బాగానే ఉంది అని వస్తారు. మళ్ళీ కొద్ది రోజులు ఆపేసిన తర్వాత మళ్ళీ కొత్త పార్ట్నర్ స్టార్ట్ అవ్వగానే ఆ యాంగ్జైటీ ఎక్కువ ఎగ్జైట్మెంట్లో మళ్ళీ ఒకసారి ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ అవుతుంది. నెక్స్ట్ టైం అదే ఫియర్ ఉంటుంది, మళ్ళీ అవుతుందేమో అవుతుందేమో అన్న ఫియర్లో మళ్ళీ అవుతుంది. సో అది మళ్ళీ మళ్ళీ కంటిన్యూ అవుతూ ఉంటుంది. కానీ సింగిల్ పార్ట్నర్ ఉన్న వాళ్ళతో ఈ ఈ ప్రాబ్లమ్స్ చాలా తక్కువగా ఉంటాయి. సో కాకపోతే ఏంటంటే ఎప్పుడు కూడా మ్యారేజ్ ముందు అది సింగిల్ పార్ట్నర్ కావచ్చు, మల్టిపుల్ పార్ట్నర్స్ కావచ్చు, ప్రికాషన్స్ అనేవి కంపల్సరీ. ఈ రోజుల్లో ఎవరిని నమ్మలేని పరిస్థితి. అంటే ఎందుకంటే మనం పార్ట్నర్ని మనం పార్ట్నర్తో ఉండాలి అనుకున్నప్పుడు ఆ పార్ట్నర్ ప్రీవియస్ లైఫ్ నుంచి మీకు అడిగే హక్కు మీకు లేదు. ఎందుకంటే మీరు లివ్ ఇన్ రిలేషన్షిప్ ప్లాన్ చేస్తున్నారంటే అమ్మాయి కూడా ఒప్పుకుంది కదా. ఒప్పుకుంది అన్నప్పుడు మీకు మీకు ముందు మీ సెక్షువల్ లైఫ్ నుంచి మీరు ఎట్లయితే ముందు చెప్పరో ఆ అమ్మాయి కూడా అడగడానికి మీకు లేదు. సో అక్కడ ఏమవుతుందంటే ఎక్కడో ఒక చైన్లో ఒక్కరికి ఇన్ఫెక్షన్స్ ఉన్నా అవి ట్రాన్స్మిట్ అవ్వచ్చు. ఇంకొక అపోహ ఉంటుంది చాలామందికి, డాక్టర్ నేను ఎప్పుడూ ఇంటర్ కోర్స్ చేసినప్పుడు కాండోమ్ వాడతాను, అయినా కూడా నాకు ఎందుకు సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయని. సో మనం ఇక్కడ ప్రాబ్లమ్స్ ఏంటంటే ఓన్లీ ఇంటర్ కోర్స్ వల్ల మాత్రమే సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ ఇన్ఫెక్షన్స్ రావు. ఈవెన్ ఓరల్ సెక్స్ చేసినప్పుడు కూడా మనకు హెచ్ఎస్వి లాంటిది, కొంచెం హెచ్ఎస్వి టైప్ వన్ లాంటిది ఏంటంటే ఓరల్ సెక్స్ చేసినప్పుడు అక్కడ నుంచి oral mouth to penis, penis to mouth కూడా ట్రాన్స్మిట్ అవ్వచ్చు. సో ఓరల్ సెక్స్ చేసినప్పుడు కూడా బెటర్ కాండోమ్ వాడడం బెటర్. ఎందుకంటే హెచ్ఎస్వి ట్రాన్స్మిషన్ అనేది చాలా కామన్ ఒకవేళ ఉంటే అవతల పార్ట్నర్కి ఉంటే. అలాగే కిస్ చేసుకున్నప్పుడు కానీ ఆ మౌత్ టు మౌత్ ఆ ఓరల్ ఇన్ఫెక్షన్స్ కానీ ఓరల్ బ్యాక్టీరియా కూడా ట్రాన్స్ఫర్ అవ్వచ్చు. అంటే బాడీ ఫ్లూయిడ్స్ ఎక్కడ ఎప్పుడు టచ్ అయినా కూడా ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. అందుకే చాలామంది ఈ ప్రాస్టేటైట్ అంటే మా దగ్గరికి ఎస్టీఐతో వచ్చినప్పుడు వాళ్ళు చేసే మిస్టేక్ ఏంటంటే వాళ్ళు పార్ట్నర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఫోర్ ప్లే కానీ తర్వాత ఓరల్ సెక్స్ కానీ చేస్తున్నప్పుడు ఎటువంటి ప్రొటెక్షన్ వాడరు, కేవలం ఇంటర్ కోర్స్ అప్పుడు మాత్రమే వాడతారు. సో అలా చేయడం వల్ల కేవలం ప్రెగ్నెన్సీ రావడం ఆపచ్చేమో కానీ సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ ఇన్ఫెక్షన్స్ అయితే వస్తాయి. సో వీలైనంత వరకు ఇంటర్ కోర్స్లో మల్టిపుల్ పార్ట్నర్స్తో చేసినప్పుడు ప్రొటెక్షన్ వాడండి, అది మీకు మంచిది, మీ పార్ట్నర్ కూడా మంచిది. ఎందుకంటే పొరపాటున మీకు ఇన్ఫెక్షన్స్ ఉన్నా అమ్మాయికి వెళ్ళడము, మళ్ళీ ఆ అమ్మాయి నుంచి నెక్స్ట్ పార్ట్నర్కి వెళ్ళడము అనేది అది రిస్క్, మనం వాళ్ళకు మనం వాళ్ళకి ఇన్ఫెక్షన్ ఇస్తున్నట్టు. సో రెండోది, సో లివ్ ఇన్ పార్ట్నర్తో ఉన్నప్పుడు కూడా వీలైనంత వరకు అంటే ప్రెగ్నెన్సీ ఇంకా మిస్టేక్స్ చేసేది ఏంటంటే క్యాల్కులేషన్ ఎర్రర్ అంటాం. సో ఫర్టైల్ విండో ఇంకా టైం ఉంది, ఈ రోజుల్లో కలిస్తే ఏముంది, ఇంకా ఓవులేషన్ డే ఇంకా రెండు మూడు రోజులు ఉంది కదా కలుద్దాము అన్న దీంట్లో కొన్నిసార్లు కాండోమ్ లేకుండా కలుస్తారు. అప్పుడు ప్రెగ్నెన్సీ అంటే అన్వాంటెడ్ ప్రెగ్నెన్సీస్ వచ్చేవన్నీ అలాంటివి. సో వీలైనంత వరకు అంటే ఆ ఫెర్టైల్ విండో నార్మల్గా ten to eleven to eighteenth day అమ్మాయి పీరియడ్లో ఫస్ట్ డే నుంచి క్యాలిక్యులేట్ చేసుకుంటే లెవెన్త్ డే నుంచి ఎయిటీన్త్ డే వరకు ఫర్టైల్ పీరియడ్. సో కొంతమంది ఏమవుతుందంటే ఆ ఫర్టైల్ కొన్నిసార్లు హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉన్నప్పుడు అందరికీ ఫోర్టీన్త్ డేనే రావాలని లేదు, కొంతమందికి టెన్త్ డేనే ఎగ్స్ రిలీజ్ అవుతుంటాయి. సో మీరు లెవెన్త్ డే అని క్యాలిక్యులేట్ చేసుకొని కలిసినా అప్పుడు ప్రెగ్నెన్సీ రావచ్చు. సో వీలైనంత వరకు ప్రెగ్నెన్సీ రాకుండా, ఎందుకంటే ఒకసారి ప్రెగ్నెన్సీ వస్తే పెళ్ళి కాకముందే అది ఒక పెద్ద ట్రామా. సో మళ్ళీ సో ఆ ట్రామా లేకుండా చూసుకోవాలి, ఎందుకంటే అమ్మాయికి టెన్షన్, అబ్బాయికి టెన్షన్. సో లివ్ ఇన్ పార్ట్నర్తో ఉన్నప్పుడు వీలైనంత వరకు కాండోమ్స్ వాడండి, అంటే ప్రొటెక్షన్ వాడండి. ఓన్లీ ఆ టైంలోనే వాడదాము, ఫెర్టైల్ టైంలోనే వాడదాము అన్నప్పుడే ఈ అన్వాంటెడ్ ప్రెగ్నెన్సీస్ ఎక్కువగా వస్తాయి.